అంత మహిళా సంఘాలు ఉంటే ట్యాంక్ బండ్ మీద బికినీల మీద ఉంచోమని చెప్పండి. అంత సిగ్గుడి చేసి అంత సర్వీడి చేసి మహిళా సంఘాలు ఉన్నాయి అంటే ట్యాంక్ బండ్ ఉంది, అడుగడుగునా ఒక విగ్రహం ఉంది, విగ్రహానికి ఒక మహిళ బికినీల మీద నుంచుంటే ఇంకా ట్రోల్ బాగా అవుతుంది. బట్టలు సరిగ్గా కట్టుకోండి అమ్మా అని ఇంకా ట్రోల్ చేస్తారు.
ఆ సామాన్లు అనే పదమే కొంచెం కాంట్రవర్సీగా ఉందని చెప్పేసి అంటున్నారు. వైరల్ అవడానికి కూడా అదే కారణం అనేసి.
అంతకంటే పదాలు ఎక్కువే వచ్చినాయి ఒకప్పుడు సినిమాలలో, అంతకంటే ఓవర్ డైలాగులే వచ్చినాయి సినిమాలలో, అంతకంటే ఇదైనటువంటి మాటలే వచ్చినాయి ఒకప్పుడు సినిమాలలో. అవేవి ట్రోల్ అవని, ఇవి ఎట్లా ట్రోల్ అవుతాయి?
అంటే చెప్పే విధానంలో చెప్పలేదు కదా. ఆడవాళ్ళ గురించి కూడా చెప్పేటప్పుడు మంచిగా చెప్తే అది ట్రోల్ అవ్వకపోయింది కదా ఈ రోజు.
అదే శివాజీ గారు అదే మహిళని ప్రకృతితో పోల్చారు. మరి ఈ మాట ఎడిపోయింది, ఈ ఓడెడిపోయింది, ఈ ఓడెడిపోయింది అంటే ఎంతసేపు చెడే పట్టుకుంటారా, మంచి పట్టుకోరా?
కానీ జనాలు అది చూడడం లేదు.